మాట్లాడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి ఇష్టం వచ్చినట్టు.
ఎవరు కొడుతున్నా? కొడతాండిరా, కొడతామండి, కొడతాండిరా, లంజాడ కొడతామండి ఇక్కడ.
ఏమధికారం?
ఓయ్,
మైక్
నాటకాలు దొప్పుతున్నారా? ఎందుకు ఇచ్చారు మీరు? నాటకాలు దొప్పుతున్నారా మీరు ఇక్కడ? నాటకాలు దొప్పుతున్నారా? నాటకాలు
ఉందా?
మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రసారం?
ఎందుకు చేస్తారు మీరు ప్రచారం?
మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు ఇక్కడ?
హిందువులు ఎక్కడ మేము ఉన్నది మీరున్నారా?
హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు?
చేస్తున్నారు చెప్పాలి మాకు.
ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పర్మిషన్
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చారు మాకేంటి? మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చారు? ఎంట్రన్స్ ఇలా లేదు.
మీరు మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఉంటాం ఇది లేదు.
వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు?
ఏంటి
నాటకాలు చెప్తున్నారా?
ఏంటి మీ చర్చలు
ఇది భారతదేశం, ఇది భారతదేశం.
ఎలాంటి మాటలు, ఎలాంటి మాటలు? హిందూ మాటలు ఏడండి?
మా దేశంలో మీరు ఎవరు? మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశం ఏడు ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయట పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెదారం
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని అండి.
ఇళ్ళ మధ్యకి వచ్చి మతాలు మారుతారు మీరు? ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి మీరు, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి మీరు అర్జెంట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి లేదు, మీ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
అంతే, ఇక్కడ పెడతాకి లేదు, ఇక్కడ పెడతాకి లేదు. వెళ్ళండి, వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి. ఎదురేంటండి అది అంతా మాదే. ఎదురు ఎక్కడా పెట్టడానికి లేదు, ఎక్కడ పెట్టడానికి లేదు, లేదు మాదే.
ఇదంతా మాదే. ఎక్కడ పెడతారు మీరు? ఇదంతా హిందువులదే, ఇదంతా హిందువులదే, హిందువులదే. మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు వెళ్ళిపోతుంటే ఇంకేంటి? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి. మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి.
అది పద్ధతి కాదు కదా, వెళ్ళిపోండి.
మీరు చర్చి దగ్గర పెట్టుకోండి.
అలాగే వెళ్ళండి, వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
వెళ్ళండి, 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 వెళ్ళండి.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నాం. మేమేమంటున్నాం, మేము అభిమానం చేయట్లేదు కదా.
ఇది మీ చర్చి దగ్గర పెట్టుకోండి. మా ఇళ్ళ మధ్యన పెడతారు మీరు ఎవరు? ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
రోడ్డు అయితే మేము పెట్టుకోమంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారా మీరు? రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ పెట్టొద్దన్నా పెట్టలేదు అంతే.
మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ వద్దన్నా వద్దంతే.
ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
హిందువులు సరే సరే, మనం కూడా మేము కూడా కనుక్కుంటాం, మేము కూడా కనుక్కుంటాం.
హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మరి ఎందుకని వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మీరు
ఆదేశం చాలా తప్పు తెలుసమ్మా. ఈ దేశం ఆదేశం చాలా తప్పు తెలుసా?
ఎందుకని? అవును అవును, హిందువులు
ఈ దేశంలో అందరూ ఉన్నాం, దేశం
ఎవరున్నారు?
ఉచ్చపోతలు కోసేస్తుంటే నోరు మూసుకున్నారా?
రాజ్యాంగం ఉంది. కోసతే మీరు ఎవరు వాళ్ళు అడగండి, మేము మాట్లాడతాం, మేము మాట్లాడలేదని
మీరు కూడా మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడండి.
బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు.
ఆవిడ ముక్క ముక్కలు చేసేస్తుంది.
మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ? హిందువులు బతకనవరా?
హిందువులు ఉంటారు.
హిందువులు బతకనవరా ఇక్కడ?
ఇష్టం వచ్చినట్టు పెట్టేసి మైక్ మీద ఇష్టం వచ్చినట్టు
హిందువులను బతకనవరా?
మీ
హిందువులు బతకనవరా?
చర్చి
భారతదేశంలో హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా?
చర్చి దగ్గర పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకోండి.
హిందువులను ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా?
చెప్పాలండి, రోడ్డు మీద వచ్చి మైకులు పెట్టి చెప్పాలి కదా.
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు?
ఎవరు చేస్తారు? ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, అంతేకాని మేము రోడ్ల మీద పెట్టి మీరు రండి అలా ఏమీ లేదు.
ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
మేము అలా హిందూ మాత్రం ఎందుకు అవుద్దండి?
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా?
అంటే వెళ్ళిపోండి మీరు.
ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా?
ఎక్కడా పెట్టొద్దు, ఎక్కడ పెట్టొద్దు.
ఏంటి మాకిది? ఏంటి మాకిది?
గోపి గారిలో ఇంట్లో ఉంటాను,
ఏంటి మాకిది?
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. మా ఇంటి దగ్గర మీటింగ్.
వెళ్ళండి మీరు. ఇక్కడ లేరు, ఇక్కడ మేము హిందువులు, ఇక్కడ హిందువులు ఇక్కడ. మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మరి ఇష్టం వచ్చినట్టు.
ఎవరు కొడతామండి రా, కొడతామండి, కొడతామండి రా, లంజాడ కొడతామండి ఇక్కడ, కొడతామండి రా, మా దగ్గరకు వచ్చి కొడతామండి రా, మా దగ్గరకు వచ్చి కొడతామండి, మా దగ్గరకు.
మా హిందువులు కొడతావేంటి?
ఎందుకు కొడతా? ఎందుకు కొడతావు నువ్వు ఇక్కడ?
మాట్లాడతాను,
లేండి ఇక్కడ. ఎల్లు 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 ఎల్లు
ఎవరు చేయి చేసుకుంది?
చేసుకుందాం.
మాదే, మాతో మా మధ్యలో
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై అంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ, పిచ్చి పిచ్చి హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నీవు ఉన్న చోట అడుక్కోవేంటి?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.